కొంచెం వెనక్కి రావాలి మీరు, కొద్దిగా వెనక్కి రండి. ప్లేస్లో కొద్దిగా వెనక్కి రావాలి. తల కొద్దిగా ఒక్క పాయింట్
Anantapuram
నీ తల తప్ప ఏం కనపట్లేదు అన్న.
followed by Nellore,
Hello
Visakhapatnam followed by Vizianagaram, West Godavari. చివరిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రకాశం జిల్లా పురుషుల మరియు కబడ్డీ జట్లు. కలర్ఫుల్ కంటింజెంట్ ఫాలోడ్ బై సాంస్కృతిక కార్యక్రమం చేస్తున్నటువంటి ఇక్కడ గ్రామ పిల్లలు అందరూ కూడా మీరు చప్పట్లతో వాళ్ళని ఎంకరేజ్ చేయాలి.
షాన్ డాక్యుమెంటరీ రెడీ చేసుకోండి. షాన్
ట్రిపుల్ IT college నుంచి వచ్చినటువంటి మహిళలు సార్.
ముఖ్య అతిథి గారిని ఇప్పుడు ఈ యొక్క క్రీడా సంబరాన్ని ప్రారంభించడానికి అఫీషియల్గా డిక్లేర్ చేయవలసిందిగా కోరటమైనది.
I declare seventy first Andhra Open Kabaddi Championship. Thank you. Proceed, open.
Thank you sir. Okay, మీ అందరూ కూడా మీ యొక్క కుడి చేయి పైకి ఎత్తండి. రైట్ సైడ్, రైట్ హ్యాండ్ మీరు అందరూ కూడా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో పైకి ఎత్తండి. We swear that we will take part in the seventy first senior state kabaddi championship for men and women by abiding the rules and regulations and following the systems and glory of the sports. Thank you. Down. Sir. Sir.
అటు అటు చూడండి, ముందు బ్యాక్ సైడ్ చూసుకోండి.
అందరు రానా సార్? సార్ సార్ రానండి
వర్ధిల్లాలి, జై జై కబడ్డీ.
సార్. ఉగ్రా గారు, ఉగ్రా గారు.
Toss won by Prakasam. What what your choice?
Okay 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 తిరుగుతాను రాజన్న. ఈసారి అటు ఇటు ఒక మూల మర్చిపోతే
చలో చలో, captain captain for toss. Audience కూడా మన జిల్లాకి గౌరవించదగిన మహిళామణి, మరి భారతదేశానికి ప్రాతినిధ్యం అంటే అందరికీ అవకాశం. Mister A Venugopal, international kabaddi player from Prakasam district. వారు కూడా ఎక్కడున్నా కూడా మూడో నెంబర్లో ఉన్న పురుషుల కోర్టులో రావాల్సిందిగా మనం చేస్తాము. Mister A Venugopal, international kabaddi player from Prakasam district. పురుషుల విభాగంలో జరుగుతున్నటువంటి గుంటూరు, కడప మెన్ టీమ్స్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. ఏ వేణుగోపాల్, వేణుగోపాల్.
మరి ఈ గుంటూరు కడప పురుషుల విభాగంలో జరుగుతున్న మ్యాచ్కి సంబంధించి మరొక ప్రాతినిధ్యం వహించి ఆంధ్ర రాష్ట్రానికి మరికొన్నిసార్లు ప్రాతినిధ్యం వహించి జాతీయ స్థాయిలో పాల్గొన్నటువంటి మాజీ రైల్వే క్రీడాకారులు శ్రీ ఎం సుబ్బరాజు గారు ఇక్కడే ఉన్నారు. ప్రముఖ చెడుగుడు క్రీడాకారులు. మరి ఈ ఏరియా అంతా కూడా.
సెంట్రల్ మినిస్టర్ ఏదైతే పెమ్మసాని చంద్రశేఖర్ గారు అయితే ఈరోజు ప్రకాశం జిల్లా సంతనూతలపాడులో జరిగినటువంటి సీనియర్ కబడ్డీ పోటీలకి ఆహ్వానించంగా వచ్చారు. అయితే వారిని అడిగి అసలు కబడ్డీ పోటీలు ఏ విధంగా జరిగాయి ఏంటనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, ప్రకాశం జిల్లా సంతనూతలపాడులో జరిగినటువంటి కబడ్డీ పోటీలు మీ అభిప్రాయం?
కబడ్డీ పోటీలు చాలా బాగున్నాయమ్మా. ఆంధ్ర రాష్ట్రం నుంచి ప్రతి జిల్లా నుంచి చాలా మంది వచ్చారు. పిల్లలందరూ కూడా ఉత్సాహంగా ఆడుతున్నారు. చాలా టఫ్గా ఆడుతున్నారు కూడా గేమ్ కూడా. కబడ్డీ అనేది నేను ఇందా చెప్పినట్టు ఒక కరేజ్, ధైర్యానికి, ఒక యూనిటీకి, అదేవిధంగా ఒక స్ట్రాటజీ, ఈ మూడింటికి సంబంధించింది. వాళ్ళు తీసుకునేటువంటి ప్రతి మూమెంట్, ప్రతి బ్రెత్, ప్రతి సెకండ్ కూడా చాలా ఇంపార్టెంట్ కబడ్డీలో. ఇవన్నీ చూస్తే బాగా ఉంది చాలా. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఎంపీ గారికి, డాక్టర్ గారు, మా డాలస్ వాస్తవ్యులు సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
ఏదైతే సూదగుంట కార్యక్రమానికి పెమ్మసాని చంద్రశేఖర్ రావడం జరిగింది. అయితే ఆయన కూడా కొద్దిసేపు ఏదైతే క్రీడాకారులు ఉత్సాహంగా కబడ్డీ ఆడుతున్నటువంటి సందర్భాన్ని వీక్షించి ఈ రాబోయేటువంటి తరంలో ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం అనేది నేషనల్ వైడ్గా కూడా ఎంతో ముందుకు సాగబోతుంది, క్రీడల్లో ఎంతో ముందుకు సాగబోతుందని చెప్పేసి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా తెలియజేయడం జరిగింది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ రత్నంతో మీరావళి, సంతనూతలపాడు క్రీడా ప్రాంతం నుండి. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గ వేదికగా సూదనగుంట ఫౌండేషన్ అలానే ప్రకాశం జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. అయితే ఈ నియోజకవర్గం ఏదైతే ఎమ్మెల్యే అయినటువంటి బిఎన్ విజయ్ కుమార్ గారు మన ముందున్నారు. వారి నియోజకవర్గంలో ఇంతటి స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించడం ఏ విధంగా ఉంది అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ సార్ ఈరోజు మీ నియోజకవర్గం వేదికగా ఈరోజు కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నారు, దాన్ని ఎలా చూడొచ్చు?
అంటే ప్రకాశం జిల్లా మా కాన్స్టిట్యున్సీ స్పోర్ట్స్లో బాగా ఫస్ట్ నుంచి కొద్దిగా యాక్టివ్గానే ఉన్నది. ఇక్కడ ఈరోజు ఒక మెమోరియల్ కబడ్డీ టోర్నమెంటు మా మన పాత పదమూడు జిల్లాలు పార్టిసిపేట్ చేసి ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గంలో సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీలో జరుగుతూ ఉంది. ఇవన్నీ మన మా పాత స్టూడెంట్స్, ఈ ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు వీళ్ళంతా వచ్చి డాక్టర్ గారు ఈ ఈ టైంలో వచ్చి ఖచ్చితంగా ఇక్కడ మన చదువుకున్న స్కూల్లో మనం చేయాలని ఈరోజు చేశారు. అద్భుతమైన అరేంజ్మెంట్స్, పబ్లిక్ కూడా చాలా పార్టిసిపేట్ చేసి చాలా హ్యాపీగా ఉన్నారు. ఇది ఒక విధంగా చెప్పాలంటే ఈ స్కూల్లో ఎంతోమంది మంచి స్టూడెంట్స్ చాలా చాలా మంచి డాక్టర్లు అయ్యారు. దానివల్ల ఈరోజు ఈ ఈరోజు ఈ టోర్నమెంట్ జరుగుతుంది.
సార్, అలా చూసినట్లయితే మహామ్యాక్స్ వేదికగా ఒక యువతకి సందేశం ఇవ్వాలంటే ఏమిస్తారు సార్ స్పోర్ట్స్ వైడ్గా?
స్పోర్ట్స్ స్పోర్ట్స్ వైడ్ యువతకి స్పోర్ట్స్ అనేది it's not just గే ఏంటి purpose is not only winning and losing. Sportsmanship అంటారు. స్పోర్ట్స్మెన్షిప్ అంటే ఒక డిసిప్లిన్, స్ట్రాటజీ అండ్ పర్సివరెన్స్. అంటే గేమ్లో ఈ మూడు ఉంటేనే ఎక్కడైనా కానీ విక్టరీ ఉంటుంది. గేమ్స్లో కాదు, లైఫ్లో కూడా ఎక్కడైనా కానీ this three are very important.
Right, healthiness ఉండాలి అంటే స్పోర్ట్స్ ఆడాలి. స్పోర్ట్స్ ఆడితేనే హెల్దీగా దృఢంగా ఉండగలుగుతారు. కాబట్టి యువత అందరూ కూడా స్పోర్ట్స్లో ఉత్తీర్ణత సాధించాలి అని చెప్పేసి ఏదైతే సంతనూతలపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి బిఎన్ విజయ్ కుమార్ గారు తెలియజేయడం జరిగింది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ రత్నంతో సంతనూతలపాడు నియోజకవర్గ క్రీడా ప్రాంతం నుండి. రైట్, ప్రకాశం జిల్లా సంతనూతలపాడులో నిర్వహిస్తున్నటువంటి మెగా ఏదైతే రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలకి సినీ నటులు అలానే మాజీ ఏదైతే ఎంపీ అయినటువంటి మురళీకృష్ణమోహన్ గారు కూడా రావడం జరిగింది. వారి ఈ రోజు ఏ విధంగా జరిగింది ఏంటనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఈ రోజు ప్రకాశం జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి క్రీడా ప్రాంతంలో ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా జరిగింది. ఈ మధ్యకాలంలో కబడ్డీ గేమ్ చూసి చాలా రోజులైంది. అందుకే ఇంట్రెస్టింగ్గా ఈ మ్యాచ్ అంతా అయ్యే వరకు కూడా చూశాను. Thank you. చాలా బాగా చేశారు. ఇలా ఎంకరేజ్ చేయాలి ప్రతి వాళ్ళు కూడా. ఎందుకంటే ఇలాంటి పల్లె ఇళ్ళలో జరిగేటటువంటి పల్లె నుంచి వచ్చే టీంలు అందరూ కూడా బ్రహ్మాండమైన ప్లేయర్స్ వస్తున్నారు. వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను.
యువత క్రీడ వైపుకు వెళ్ళాలి అంటే యువతలో దృఢత్వం రావాలి అన్నా కూడా క్రీడలు ఆడాలి. క్రీడలు ఆడితేనే మాత్రమే యువత దృఢంగా ఉంటారు, విద్యావంతులు అవుతారు. అలానే మంచి స్థాయికి వెళ్ళాలి అంటే దృఢ సంకల్పంగా ఉండాలి అంటే క్రీడలు ఆడాలి అని చెప్పేసి ఏదైతే సినీ నటులైనటువంటి మురళీకృష్ణ మోహన్ కూడా తెలియజేయడం జరిగింది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ రత్నంతో క్రీడా ప్రాంతం నుండి.